హలో నమస్తే, నేను శ్రీనివాసు, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి ఎక్స్ట్రాడినరీ వెహికల్ తీసుకొచ్చానండి. Extraordinary extraordinary vehicle Harrier X Z, eight air bags వస్తాయి, DARK EDITION అండి. రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై, సూపర్ వెహికల్ అండి ఇది. ఇంజిన్ రూమ్ చూడొచ్చు, నీట్గా ఉంది ఇంజిన్ రూము. ఎక్కడ non accident vehicle, scratchless vehicle. హెడ్లైన్స్లో projector lamps వస్తాయి, డిఆర్ఎల్ లైట్స్ వస్తాయి. బ్లాక్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్, సూపర్. ఎంత తిరిగిందో తెలుసండి, just just thirty one thousand మాత్రమే తిరిగింది వెహికల్. కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయి వెహికల్కి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. ఇది ఇంటీరియర్ మొత్తం, ఎక్స్టీరియర్ మొత్తం చూడొచ్చు, ఎక్కడ కూడా బంపర్ కూడా కదలలేదు వెహికల్, అంత మింట్ కండిషన్ వెహికల్. సేఫ్టీ పరంగా ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, ఎలాయ్ వీల్స్, కంపెనీ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి వెహికల్. జెన్యూన్ వెహికల్ అండి. చూడండి, ఎక్కడ స్క్రాచ్ లేదు, ఎక్కడ కూడా బంపర్ కూడా ఎక్కడ కదిలినట్టు ఎక్కడ ఓపెన్ అవ్వలేదు. అదిరిపోయే వెహికల్ అండి ఇది. వేచర్ వెహికల్ ఫ్యూచర్లోకి వస్తే లోపల ఎక్స్టీరియర్ చూద్దామండి. లోపల కాక్పిట్ కాక్పిట్ చూస్తే ఎల్ఈడి సిస్టమ్ కంపెనీ నుంచి వస్తుందండి. రివర్స్ కెమెరా కంపెనీ నుంచి వస్తుంది. Q L E D, manual transmission, six gear manual transmission, seat cover hundred percent seat covers ఉన్నాయి. ఏబిఎస్ వస్తుందండి, అలాగే ఈబిఎస్ కూడా ఉంటుంది, ఎలక్ట్రానిక్ బ్రేకింగ్ సిస్టమ్. అదేవిధంగా ఈబీ కూడా వస్తుంది, ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్. ఆటోమేటిక్గా సెన్సార్స్ నుంచే బ్రేక్ సిస్టమ్ పనిచేస్తుంది. ఎక్స్ట్రాడినరీ ఫీచర్స్ ఉంటాయండి వెహికల్లో. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, స్మార్ట్కి పుష్ బటన్ అండి, స్టార్ట్ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, nine three four six two four two seven two one అండి. డిస్ప్లే అవుతూ ఉంటుంది నా నెంబరు, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. వెహికల్ అనేది మన ఇంటితో సమానం అండి. A car just like a our home. Cruise control వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను చేస్తూ ఉంటానండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన ఫర్దర్ వెహికల్స్ మీరు ఇమ్మీడియట్లీగా చూడగలుగుతారు. ఈ వెహికల్ ఎటువంటి క్వాలిటీలో ఉందంటే మింట్ కండిషన్ వెహికల్ అండి. కస్టమర్ ఎవరైనా ఈ వెహికల్ తీసుకుంటే హ్యాపీ. ఈ వెహికల్ పద్నాలుగు నుంచి పదహారు కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది.
ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాకింగ్, అలాగే ఎయిర్ సెన్సార్ కూడా వస్తుందండి. గా ఎయిర్లో మన వీల్స్లో గాలి ఏమైనా తగ్గినా సరే, ఏమన్నా ప్యాచ్ పడినా సరే ఎయిర్ సెన్సార్ వస్తుంది. దయుంచి ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే, డార్క్ ఎడిషన్ అండి, డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది స్క్రీన్ మీద, నెంబర్ కాల్ చేయొచ్చు. Thirty one thousand, just thirty one thousand మాత్రమే తిరిగిన వెహికల్ అండి. ఇంత తక్కువ తిరిగిన వెహికల్ ఢిల్లీలో మాత్రమే దొరుకుతుంది వెహికల్ ఇది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఇన్సూరెన్స్ అయిపోయిందండి, ఇన్సూరెన్స్ లేదు. వెహికల్ అంతా చూడొచ్చు, ఎంత క్వాలిటీ ఉందంటే అంత అంత క్వాలిటీ ఉందండి వెహికల్. ఈ వెహికల్ డీటెయిల్స్ గురించి కావాలితే నా నెంబర్కి కాల్ చేయండి, nine three four six two four two seven two one నా. అగైన్ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, దయుంచి నా ఫర్దర్ వీడియో చూడండి. Thank you.